అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సాంబార్ తయారు చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి ఇప్పుడు నేను చెప్తున్నాను. మనకు వచ్చేసి ఒక నాలుగు చిల్లీస్ ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. అదేవిధంగా టమాటాస్ ఒక రెండు టమాటాస్ కట్ చేసి పెట్టాను. ఒక రెండు ములక్కాయలు ఇలా కట్ చేసి పెట్టానండి పొట్టు తీసి. అదేవిధంగా పప్పును ఉడకబెట్టి పెట్టానండి ఒక టూ గ్లాసెస్. చింతపండు కొంచెం నానబెట్టుకున్నానండి సాంబార్కి సరిపడా. ఇది పోపు అండి. పోపుకి వచ్చేసి ఎల్లిపాయ దంచి పెట్టాను, కరివేపాకు కడిగి పెట్టుకున్నాను. అదేవిధంగా ఒక మూడు ఎండుమిర్చి కూడా తీసుకున్నానండి. ఇవి ఇప్పుడు మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఇప్పుడు మనం పోపు తయారు చేసుకుందాం, సాంబార్ తయారు చేద్దామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తున్నాను. ప్యాన్ గిన్నె పెట్టుకున్నానండి బౌలు. ఇప్పుడు మనం కొంచెం గిన్నె వేడెక్కింది కదండి. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ తీసుకుంటున్నానండి. ఒక టూ టేబుల్ స్పూన్ తీసుకున్నానండి ఆయిల్. ఒక అర స్పూన్ జీలకర్ర వేసాను. కొంచెం జీలకర్ర వేడయ్యాక ఎండుమిర్చి ఒక మూడు వేస్తున్నానండి. ఇప్పుడు ఎల్లిపాయలండి దంచి పెట్టుకున్న ముద్ద వేస్తున్నాను. ఈ విధంగా కలుపుకోవాలండి గరిటెతో. ఇప్పుడు వచ్చేసి కరివేపాకు అండి, శుభ్రంగా కడిగి పెట్టుకున్న కరివేపాకు వేసాను. ఈ విధంగా మిక్స్ చేసుకుందామండి గరిటెతోటి. అన్నీ మిక్స్ అయ్యాయి కదా. ఇప్పుడు వచ్చేసి వెజిటేబుల్స్ వేద్దామండి. ఆనియన్స్ వేస్తున్నాను. ఈ విధంగా వేస్తే మంచిగా ఉంటుందండి ఆనియన్స్. చిల్లీస్ వేస్తున్నానండి. అదే ములక్కాయలు కూడా వేస్తున్నానండి, ములక్కాడలు. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకుందామండి ఒకసారి. ఇప్పుడు లిడ్ పెట్టేశానండి. ఒక ఫైవ్ మినిట్స్ అయిందిగా లిడ్ తీసానండి. చూడండి, ఇవి మనకి కొంచెం కుక్ అయ్యాయి. ఇప్పుడు మళ్ళీ లిడ్ పెట్టేస్తున్నానండి. లో ఫ్లేమ్, మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలండి మంట. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయింది కదండి, లిడ్ తీసి చూస్తున్నాను. కొంచెం మనకి మగ్గినాయి కదండి ముక్కలు చూడండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఈ విధంగా కలుపుకొని కొద్దిగా మగ్గాయి చూడండి. ఆనియన్స్ ములక్కాయలు మంచిగా నూనెలో డీప్ ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు వచ్చేసి టమాటాస్ ఇప్పుడు వేసుకోవాలండి. టూ టమాటాస్ కట్ చేసి పెట్టాను కదా, అవి వేసేసుకున్నాను. ఇవన్నీ ఇప్పుడు ఒకసారి మిక్స్ చేస్తున్నాను. కిందకి మీదకి ఇలా మిక్స్ చేసుకోవాలండి.
ఇప్పుడు వచ్చేసి ఒక స్పూన్ పసుపు వేసానండి. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. మనకి ముక్కలన్నిటికీ మంచిగా మిక్స్ అవ్వాలి పసుపు అనేది. ఇప్పుడు వచ్చేసి సాల్ట్ వేసుకుంటున్నానండి. దీంతో ఒక టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. ఇప్పుడు అన్నీ మిక్స్ చేస్తున్నానండి. ఈ విధంగా కలుపుకోవాలండి. ఉప్పు కూడా మనకి ముక్కలన్నిటికి పట్టాలి. ఇప్పుడు లిడ్ పెట్టేసుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక చూద్దాము. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయింది కదండి, లిడ్ ఓపెన్ చేస్తున్నాను. చూడండి, మనకి అన్నీ ఆల్మోస్ట్ కుక్ అయిపోయాయి వెజిటేబుల్స్. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసానండి. ఇప్పుడు మనం మిక్స్ చేసుకుందాము వెజిటేబుల్స్కి పట్టేటట్లు. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఇప్పుడు వేయాలండి, వెజిటేబుల్స్ ఉడికాక. ముందే వేస్తే మాడిపోతుంది, అందుకని మనం ఇలా వేసుకోవాలి. ముక్కలు మగ్గాక వేసుకొని ఇలా తిప్పితే మంచిగా అన్నిటికీ ఈక్వల్గా పడుతుందండి అల్లం వెల్లిగడ్డ పేస్ట్. చూడండి, మనకు ఆల్మోస్ట్ అన్నీ కుక్ అయిపోయాయి వెజిటేబుల్స్. ఇప్పుడు వచ్చేసి మనం రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందామండి. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేస్తున్నానండి ఈ స్పూన్ తోటి. ఇప్పుడు మనం మిక్స్ చేసుకుందాం ఒకసారి. కారం కూడా అన్నిటికి కలిసేటట్లు కలుపుకుందామండి. చూడండి, ఫైనల్గా అన్నిటికి కలిసాయి కదా, మంచిగా మిక్స్ అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి పప్పు ఉడకబెట్టి పెట్టాం కదండి, ముద్దపప్పు ఒక టూ గ్లాసెస్ ఉడకబెట్టానండి. ఇప్పుడు దీంట్లో వేస్తున్నానండి. వేసేసాను మొత్తము. ఇప్పుడు ఒకసారి మనం గరిటెతోటి ఇదంతా మిక్స్ చేద్దామండి ఈ విధంగా. చూడండి, ముక్కలు అన్నీ పప్పు కలిసింది కదా. ఈ విధంగా కలిపి మిక్స్ చేసుకొని మనం ఇప్పుడు లిడ్ పెట్టేద్దామండి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక ఓపెన్ చేసి చూద్దాము. ఈలోపు చింతపండు తీసుకుందామండి. నానబెట్టిన చింతపండు ఉంది కదా, ఈ విధంగా పిసుక్కొని వాటర్ని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. ఇప్పుడు వచ్చేసి ఒక ఫైవ్ మినిట్స్ అయింది కదండి. ఇప్పుడు లిడ్ తీసి చూద్దాము. చూడండి, మనకి పప్పు మంచిగా ముక్కల్లో బాయిల్ అయ్యి బాగుంది కదండి. పర్ఫెక్ట్గా ఉడికింది ముక్కలు పప్పు. చూడండి, అంతా ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా మంచిగా ముక్కలు పప్పులో ఉడికాయండి, చాలా టేస్ట్ బాగుంటాయి.
ఇప్పుడు వచ్చేసి మనం చింతపండు రసం పెట్టుకున్నాం కదండి, అది ఇందులో టర్న్ చేసుకుందామండి, పోసేసుకుందాం మొత్తము. ఈ విధంగా నీళ్ళు చింతపండు వాటర్ పోసేస్తున్నాను సాంబార్లో, అన్నీ పోసేసానండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేద్దామండి. పప్పు ఈ వాటర్ ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టు చింతపండు వాటర్. ఇప్పుడు లిడ్ పెట్టేసుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉంచుదా, లో ఫ్లేమ్ పెడదామండి పొంగకుండా. ఇప్పుడు లిడ్ ఓపెన్ చేద్దామండి. ఒక ఫైవ్ మినిట్స్ అయింది కదా, చూడండి మనకి బాయిల్ అవుతుంది, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది సాంబార్ మరగడము. ఈ విధంగా ఒకసారి కలుపుకుందామండి. మనకి సాంబార్ ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుందండి. ఇప్పుడే స్టార్ట్ అయింది కదా మరగడం, ఈ విధంగా మరగాలండి. ఇప్పుడు వచ్చేసి నేను మసాలా పొడి అండి, సాంబార్ మసాలా పొడి ఉంది కదా నేను చేసింది, అది ఒక ఒక టూ టేబుల్ స్పూన్స్ వేస్తున్నానండి. ఈ రెసిపీ మీకు కావాలంటే నా ఛానల్లో ఉందండి, ఒకసారి వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి, తయారు చేసుకోండి. చూడండి టూ టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. దీనివల్ల సాంబార్ ఎంతో టేస్ట్గా ఉంటుందండి. గుమగుమలాడే సాంబారు మనకి రెడీ అయిద్దండి. ఎంతో స్మెల్ ఎంతో టేస్ట్ బాగుంటుందండి ఈ సాంబార్ పొడి వల్ల. మీరు కూడా ఇది ట్రై చేయండి ఒకసారి ఈ రెసిపీని, సాంబార్ని. ఓకేనండి. చూడండి మనకి సాంబార్ ఈ విధంగా మరగాలండి, బాగా తెరలాలన్నమాట ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి కొంచెం మంట తగ్గిద్దామండి. మంట తగ్గించేసి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుదామండి. లో ఫ్లేమ్లో పెట్టుకోండి, పొంగకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయింది కదండి, మనకి ఆల్మోస్ట్ చాలా వరకు సాంబార్ మరిగిందండి. చూడండి ఇప్పుడు మనకి గుమగుమలాడే సాంబార్ రెడీ అండి. బెల్లం వేస్తున్నానండి కొంచెం. బెల్లం వేయటం వల్ల మనకి టేస్ట్ ఉంటుంది. ఇట్లా లాస్ట్లో కొంచెం బెల్లం వేసుకొని కొద్దిగా మరగనివ్వాలండి. అదేవిధంగా ఇప్పుడు కొత్తిమీర అండి కడిగి పెట్టుకున్నది ఇప్పుడు చాప్ చేసి దీంట్లో వేసుకుందామండి మనం కొత్తిమీర. ఈ విధంగా సీజర్తో చాప్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు మనం కొంచెం బెల్లము కొత్తిమీర వేసుకున్నాం కదండి, ఒకసారి కలిపేసేద్దామండి. మనం బెల్లం వేయటం వల్ల కొంచెము చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనకి ఏమన్నా తగ్గితే ఉప్పు కారం అలాంటివి ఇప్పుడు చూసుకోవాలండి.
నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. చూడండి, మనకి గుమగుమలాడే సాంబార్ అండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది కొంచెం మనం బెల్లం అది వేసాం కదండి, బాగా తెరలాలండి, అవి కరగాలి కదా. సాంబార్ మరగటం వల్ల టేస్ట్ వస్తుంది. మనం మసాలా పొడి వేసాము, కొత్తిమీర వేసాము, ఇవన్నీ కూడా కొంచెం ఇలా మరగనివ్వాలండి. సాంబారు ఎంత మరిగితే అంత టేస్ట్ అండి. చూడండి, మనకి గుమగుమలాడే సాంబారు రెడీ అవుతుందండి. ఓకేనండి, ఫైనల్గా మనకి రెడీ అయిపోయిందండి మనకి సాంబారు. చూడండి ఏ విధంగా తెరులుతుందో. మనం మంట హై పెట్టొద్దండి, మీడియం పెట్టేస్తే ఈ విధంగా మరిగిద్ది అనమాట పాత్రలో. ఇప్పుడు మనకి సాంబార్ రెడీ అయింది కదండి, ఒక బౌల్లో తీసుకుందామండి. చూడండి, సాంబార్ రెడీ అయింది. నేను ఒక బౌల్లోకి తీసుకున్నానండి. ఎంతో రుచికరమైన సాంబార్ రెడీ అండి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఎంతో గుమగుమలాడే సాంబార్ రెడీ అయిపోయిందండి. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. Thank you అండి.